హాయ్ ఫ్రెండ్స్, అస్సలం అలైకుం. కద్దు కి ఖీర్ చేస్తానండి ఇప్పుడు. దీని ప్రాసెస్ ఏంటో చూసేయండి. ఫస్ట్ అయితే నెయ్యి అయితే వేసుకొని ఈ కద్దు అయితే తురుము అయితే ఇందులోకి వేసుకున్నానండి. బాగా కలుపుకున్నాను. చూపిస్తున్నాను కదండి, చిన్న హోల్స్లో అయితే తురుముకోకూడదు, పెద్ద హోల్స్లోనే తురుముకోవాలి. అప్పుడే కద్దు ఖీర్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. ఇంతకు ముందే నేను సగ్గు బియ్యం అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నానండి. వాటర్ మొత్తం స్ట్రైన్ చేసేసి ఈ సగ్గు బియ్యం మొత్తం ఇందులోకి వేసి బాగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా మిక్స్ చేసుకున్నానండి. ట్రాన్స్పరెంట్గా అవుతుంది చూడండి ఈ సగ్గు బియ్యం. అంటే ఇది ఇప్పుడు రెడీ అండి. ఇంకా ఇంకా బాగా ఉడికినట్టే. ఇలా వచ్చినప్పుడు ఇంకా సగ్గు బియ్యం పర్ఫెక్ట్గా ఉడుకుతున్నట్టండి. ఆ తర్వాత అయితే చిక్కటి ఒక లీటర్ పాలు అయితే ఇందులోకి అయితే వేసుకున్నాను. వాటర్ అయితే అస్సలు వేసుకోలేదండి, ఈ పాలతోనే బాగా వస్తుంది. వాటర్ వేసుకుంటే ఏమంటే పల్సంగా అయిపోతుంది. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉంచుకోవాలి. ఇది ఉడుకుతున్న సమయంలో సైడ్లో అయితే మీగడలాగా వస్తుందండి. ఇది మొత్తం స్క్రేప్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకైతే ఒక టూ కప్ షుగర్ అలాగే మిల్క్ మేడ్ అండి. ఓన్లీ షుగర్తో కూడా చేసుకోవచ్చండి. మిల్క్ మేడ్ వేయడం వల్ల టెక్స్చర్ అయితే చాలా బాగా వస్తుంది. ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ అండి. నేను ఇంతకు ముందే డ్రై ఫ్రూట్స్ అన్ని నేతిలో వేయించి పక్కన అయితే పెట్టుకున్నానండి. కద్దుకి ఖీర్ అంటే గ్రీన్ కలర్ ఉంటుంది కాబట్టి కొంచెం ఫుడ్ కలర్ అయితే గ్రీన్ వేసుకున్నానండి. చూడండి ఎంత బాగా వచ్చిందో పిస్తా గ్రీన్గా. లాస్ట్లో అయితే ఒక త్రీ ఫోర్ యాలకులు అయితే దంచి అయితే ఇందులో అయితే వేసుకున్నానండి. ఇది వేసుకోవడం వల్ల స్మెల్ చాలా బాగా వస్తుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి.